నేను శనివారం ఉదయం ఎనిమిది గంటలకు మా ఇంటి దేవుడైన రామేశ్వరంలోని మునుస్వామి టెంపుల్లో పూజ చేసి ఆ తర్వాత రామేశ్వరంలోని ఈశన్ టెంపుల్లో పూజా కార్యక్రమం ముగించుకొని తొమ్మిది గంటల లోపలనే అక్కడి నుంచి ప్రచారం తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం మొదలు చేయడం జరుగుతుంది ఎమ్మెల్యే రాచ్మల్ గారు తెలుగుదేశం పార్టీలో ముగ్గురు నలుగురు ఉన్నారు అభ్యర్థులు మూడు ముక్కలాట ఆడుకుంటున్నారు తేల్చుకోలేని పరిస్థితి వాళ్ళది ఉంది అని చెప్పడమే తెలుగుదేశం పార్టీని ఎగతాళిగా కించపరిచినట్టు మాట్లాడడం జరిగింది ఈరోజు ఆయన పరిస్థితి చూస్తే ఒకరిని విమర్శించేటప్పుడు వెనక కూడా చూసుకోవాలి మన పరిస్థితి ఏందనేది ఈరోజు ఆయన పరిస్థితి చూస్తే ఆయన పార్టీలోనే ముఖ్య నాయకులే కౌన్సిలర్లు సర్పంచులు ముఖ్య నాయకులే రాజమల్ల ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారికి టికెట్ ఇస్తే ముప్పై వేలతో ఓడిపోతాడు మేమైతే ముప్పై వేలతో అని కొందరు నలభై వేలతో అని కొందరు వాళ్ళ పార్టీలోనే వ్యతిరేకులంతా కలిసి నిన్న తినము ప్రచారం కూడా మొదలుపెట్టారు మరి ఆయన పార్టీలో ఎవరికి టికెట్ ఇచ్చేది తొందరగా నిర్ణయిస్తే తెలుగుదేశానికన్నా మేము అప్పుడు కూడా గౌరవిస్తాం తెలుగుదేశం పార్టీ కూడా తొందరలో నిర్ణయిస్తుంది కానీ ఏ పార్టీలో అయినా ఆశావాకులు ఉంటారు ఏదో పెద్ద మేధావి అని అందరినీ తప్పులు పట్టడం తెలుగుదేశం పార్టీని ఏలనగా మాట్లాడడం చంద్రబాబు నాయుడును లోకేష్ బాబును ఆయన ఏళ్లంగా మాట్లాడం ఏలంగా మేమందరం కలిసి మాట్లాడితే నువ్వు తట్టుకోలేవు ఎమ్మెల్యే గారు నీకు మేము కాదు ప్రజలు నీకే సగము బుద్ధి చెప్తారు నీ ఓటమి ఎప్పుడో ఖాయమైపోయింది పొద్దుటూరులో నేను సైతమని బోట్లు వేసుకున్నావు నీ దోపిడీకి సైతమా ప్రజలు మన్నలు పొందేదానికి సైతమా అనేది నువ్వు నిరూపించుకోవాలా వచ్చే ఎన్నికల్లో కిడ్కో ఇల్లు కట్టినా కూడా ఒక చంద్రబాబు నాయుడు దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇళ్ళ ఇళ్లను రెడీ చేయకుండా దాంట్లో నాశం చేసి జగనన్న అన్న ఖాళీలని పెట్టుకొని ల్యాండ్ యాక్వివేషన్లో దోపిడి డబ్బు తిని ఈరోజు జగన్ అన్న ఏ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి పట్టుమని పది మంది అన్న నువ్వు కట్టించిన ఇళ్ళల్లో సంసారం ఉంటే చూపిస్తే మీడియా వాళ్ళని తొలుక్క పోయి మేమన్నా మేము కూడా సంత సంతోషిస్తాం ఎక్కడ నీళ్ళు లేవు వేసిన బోర్లల్లో ఉప్పు నీళ్ళు వస్తున్నాయి ఇళ్ళకు అప్పుడే పగుళ్ళు వస్తున్నాయి ఏ ఇండ్లు రెడీ కాలే మాకు తెలిసి నువ్వు కట్టించిన ఇండ్లల్లో మొత్తం ఇళ్ళల్లో కూడా నలభై నలభై ఇండ్లు కూడా రెడీ కాలే